Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
మన వాళ్ళందరికీ నేర్పించడానికి, నేర్చుకోవడానికి ఇంతకంటే మంచి అవకాశం లేదు. జస్ట్ ఐదు రూపాయలు, యాభై రూపాయలు వేసుకుని యూఎస్డిటీని అక్కడ కొనుక్కొని యూఎస్డిటీ కొనుక్కోండి. మీరు కొత్త వాళ్ళు ఎవరైనా ట్రేడింగ్ చేస్తున్నారు, నేర్చుకుంటారు అని మీకు అనిపిస్తే మీరు చేయాల్సిన పని ఏంటంటే యూఎస్డిటీ కొనుక్కోండి. బయట దొరుకుతుంది, లేదా మన దగ్గర దొరుకుతుంది. ఎందుకంటే దీని ట్రిక్ చెప్తాను వినండి. యూఎస్డిటీ కొనుక్కొని యూఎస్డిటీ ప్లాట్ఫామ్ మంది ఉంది కదా, అక్కడికి వెళ్ళి ఐదు రూపాయలు కొనుక్కోండి, లేదా పది రూపాయలు కొనుక్కోండి, మీ ఇష్టం. దీన్ని ఐఎస్డిటీలో అమ్మేసుకోండి. ఐఎస్డిటీలో అమ్ముకుంటే అప్పుడు ఎక్కువ డబ్బులు వస్తాయి. ఎందుకంటే యూఎస్డిటీలో తక్కువ రేట్ ఉంది కాబట్టి, ఐఎస్డిటీలో ఎక్కువ రేట్ ఉంది కాబట్టి అక్కడ అమ్మేసుకోండి. ఆ వచ్చిన దాన్ని మీరు నచ్చిన రేటుకి అమ్మేసుకోండి. మళ్ళీ యూఎస్డిటీ మళ్ళీ తీసుకోండి. యూఎస్డిటీ మళ్ళీ యూఎస్డిటీతో క్యూసీసీ కాయిన్ కొనుక్కోండి. ఈ ట్రేడింగ్ ఎంత ఎక్కువ చేస్తారో అంత అద్భుతంగా మీకు ట్రేడింగ్ వస్తుంది. అలాగే అంత అద్భుతంగా మీకు డబ్బులు వస్తాయి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఒకే కాయిన్ని ఒకే ప్లాట్ఫామ్పై రెండు స్టేబుల్ కాయిన్స్ మీద ట్రేడింగ్కి ఇచ్చిన కంపెనీ బహుశా వరల్డ్లో మనం ఒక్కరమే ప్రపంచంలో. ఇదే క్యూసీసీ కాయిన్ ఐఎస్డిటీతో కొనమని ఇచ్చాం, ఇదే క్యూసీసీ కాయిన్ యూఎస్డిటీతో కొనమని ఇచ్చాం. అంటే ఇక్కడ కొనుక్కొని వేరే ఎక్స్చేంజ్ పట్టుకెళ్ళి అక్కడ అమ్ముకోవడం అనేది అవసరం లేకుండా ఇక్కడే రెండు ప్లాట్ఫామ్స్ మీకు ఇచ్చాను. ఇక్కడ కొనవచ్చు, అక్కడ అమ్మవచ్చు, అక్కడ అమ్మేయచ్చు, ఇక్కడ కొనవచ్చు. ఎక్కడికి వెళ్ళకుండా మన దగ్గర ఫ్లా ఆ తాలూకు మీకు అవకాశం కూడా ఇక్కడే మనకి మన కంపెనీలో కల్పించడం జరిగింది. కాబట్టి సూపర్, ఎలాంటి ప్లాట్ఫామ్ కూడా మీకు ఎక్కడ దొరకదు. రెండోది, ట్రేడింగ్ అనేది ఎక్కువ ఎక్కడవుతుందో, కాయిన్ యూటిలిటీకి ఎవరు పట్టుకెళ్ళలేని మనం పట్టుకెళ్తున్నాం. యూటిలిటీ ఎక్కువ ఎక్కడ చేస్తున్నారో ఆ ఎక్స్చేంజ్లోకి ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ రావాల్సిందే, రావాల్సిందే.
కొంచెం టైం పడుతుంది, నా అనాలిసిస్కి టైం పడుతుంది, మీకు తెలుసు. నాలుగేళ్ళ కాలంలో నేను ఎక్కడ తొనకలేదు, బెనకలేదు. నా నా టైం వచ్చే వరకు వెయిట్ చేసి చేశాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను, బైనాన్స్ కాదు కాదా, దాని దాని తాత కంటే ఎక్కువగా మన దగ్గరికి జనాలు అందరూ రావాలి, వచ్చి తీరాలి, తీరుతారు కూడా. నేను తీసుకున్న ప్యాటర్న్ అటువంటిది. వంద ఎక్స్చేంజ్లోకి మీరు వెళ్ళి అక్కడ అమ్ముకోవాల్సిన అవసరం లేదు, ఎక్కడ అమ్మండి. నేను చెప్పినట్టుగా బైనాన్స్ ఉన్నది పెడతాను, అది పెడతాను. నేను చెప్పాను కదా, కోటిన్నరకి వెళ్ళినా పెడతాను, అది ఓకే. ఇప్పుడు మన ఎక్స్చేంజ్ని డిఫరెంట్గా విభిన్న మార్గాల్లో యూఎస్డి తోటి ఐఎస్డిడి రెండు స్టేబుల్ కాయిన్స్తో ఒకే క్రిప్టో కాయిన్ని కొనడం అనేది ఎక్కడా లేదు, మన దగ్గరే ఉంది. అంటే ఒక పెద్ద సిటీ కానీ కాలనీ కానీ ఒకటి తయారైనప్పుడు అక్కడికి కొన్ని షాపులు వెళ్తాయి, టిఫిన్ సెంటర్ అని, కిరాణా షాప్ అని, ఇలాంటివి వాళ్ళు పెట్టుకుంటారు ఎక్కడికి వెళ్ళకుండా. అలాగే మనం కొత్తగా చేసినటువంటి మన ఎక్స్చేంజ్లో మీకు ఐఎస్డిడి కావాలన్నా యూఎస్డి కావాలన్నా ఇక్కడే, మీరు ఇక్కడే కొనుక్కోండి, ఇక్కడే అమ్ముకోండి. అలాగా రెండు ప్లాట్ఫామ్స్ ఇచ్చాను మీకు. మరొకటి ఇప్పుడు అసలు విషయం చెప్తాను, జాగ్రత్త విని ట్రేడ్ చేసుకోండి. పైన మీకు ఇచ్చిన పిక్లో వ్యాలెట్ ఏలో ఒకటి మైనింగ్ కాయిన్స్ ఉంటాయి, రెండవది ట్రాన్స్ఫర్ కాయిన్స్ ఉంటాయి. వ్యాలెట్ ఏలో మీరు మైనింగ్ కాయిన్స్ లేదా ట్రాన్స్ఫర్ కాయిన్స్ ఉంటాయి. ఈ రెండు కాయిన్స్ అంటే ఒకటవది ఒక ఒకటి మైనింగ్ కాయిన్, రెండు ట్రాన్స్ఫర్ కాయిన్స్ ఉంటాయి అందులో. ఇవి మైనింగ్ కాయిన్స్ అంటే కిబోలో are queue లైఫ్లో మీరు స్వాప్ చేసుకున్నప్పుడు వచ్చింది పర్చేజ్ కాయిన్స్, అలాగే స్వాప్డ్ మైనింగ్ కాయిన్స్, అలాగే క్యూసీసీ మైనింగ్ కాయిను, ఎక్స్చేంజ్లో వచ్చిన మైనింగ్ కాయిన్స్, ఇలా అన్ని రకాలుగా వచ్చిన మైనింగ్ కాయిన్స్ అన్నీ వ్యాలెట్ ఏలో ఉంటాయి. ఇక అదే ఏ వ్యాలెట్ ఏలో రెండవ అంశం ట్రాన్స్ఫర్ కాయిన్స్. ఈ ట్రాన్స్ఫర్ కాయిన్స్ అంటే ఒక అంటే కే వ్యాలెట్ నుంచి ఎక్స్చేంజ్లో పంపించుకున్న కాయిన్స్ కానీ, లేదా యూఎస్డిటి ప్లాట్ఫామ్ నుంచి ఐఎస్డిటి పంపించిన కాయిన్స్ కానీ, ఐఎస్డిటి ప్లాట్ఫామ్ నుంచి యూఎస్డిటి పంపించిన కాయిన్స్ కానీ, ఇలా ప్రతీ నెల ఇంత ఇంత చిన్న ముక్క రిలీజ్ అవుతుంది మీకు మైనింగ్ కాయిన్స్ అవి కానీ, ఇవన్నీ కూడా ట్రాన్స్ఫర్డ్ కాయిన్స్.
ఈ రెండు అంశాలు. మీకు కిబోలో పర్చేజ్ కాయిన్స్ ఉన్నాయి క్యూ లైఫ్లో, అవన్నీ నేను పర్చేజ్కి మీరు అమ్ముకోవచ్చు అని ఇచ్చినప్పుడు ఇవ్వాల్సినవి అవి వేరే. కాబట్టి ఇది ఫస్ట్ విషయం, ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇది ఫస్ట్ విషయం, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండు, ఇందులో వ్యాలెట్ బి. ఈ వ్యాలెట్ బిలో purchased coins with I S D T, purchased coins with U S D T అని ఇచ్చాను. ఎక్స్చేంజ్లో ఈ ఇప్పుడు నేను ఇక్కడ ప్రస్తావించిన వ్యాలెట్స్ మీకు త్వరలో రాబోతున్నాయి, అదే ఇప్పుడు వర్క్ చేస్తున్నాను. ఇక్కడ దీని అర్థం ఏంటంటే వ్యాలెట్ బి ఉంది. ఈ వ్యాలెట్ బి అనేది బిజినెస్ వ్యాలెట్. ఇది ఈ బిజినెస్ వ్యాలెట్లో ఐఎస్డిటితో కొనుక్కున్న కాయిన్స్ అని మాత్రమే తీసుకునే ప్రొడక్ట్స్ కొన్ని ఉన్నాయి. ఆ పైనున్న వ్యాలెట్ ఏలో ఈ స్కై అండ్ ప్రాజెక్ట్లో తీసుకోం, కొనుక్కునే తీసుకుంటాం. యూఎస్డిటితో పర్చేజ్ చేసిన కాయిన్స్ ఇక్కడ పెట్టాను నేను, పర్చేజ్డ్ కాయిన్స్ విత్ యూఎస్డిటి అంటే యూఎస్డిటిలో యూఎస్డిటితో కొనుక్కున్న పర్చేజ్డ్ కాయిన్స్ ఏ అయితే ఉంటాయో అవి డైరెక్ట్గా మన స్కై అండ్ ప్రాజెక్ట్లోకి వెళ్ళిపోతాయి, మీరు పంపించుకోవచ్చు. వాటితోటే మీరు ఏం కొనుక్కున్నా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ట్రాన్స్ఫర్ కాయిన్తో కొనుక్కోలేరు. మీరు కొనుక్కున్న కాయిన్ని ఇంకో దగ్గర ట్రాన్స్ఫర్ చేస్తే దాన్ని కొనలేరు, దాంతో కొనలేరు. ఇప్పుడు నేను ఇప్పుడు ఫస్ట్ ఇస్తున్నాను, ఇప్పుడు రెడీ చేస్తున్నాను. దీనికి యూఎస్డిటి ప్లాట్ఫామ్ మీద మీరు కొనుక్కున్న యూఎస్డిటితో కొనుక్కున్నటువంటి కాయిన్స్నే ఇప్పుడు నేను తీసుకొచ్చే ప్రొడక్ట్కి, ఈ కొత్త ప్రాజెక్టులకి ఆ కాయిన్స్నే యాక్సెప్ట్ చేస్తున్నాను. ఐఎస్డిటి ప్లాట్ఫామ్లోది కాకుండా యూఎస్డిటి ప్లాట్ఫామ్లో యూఎస్డిటితో కొనుక్కున్న కాయిన్స్ని యాక్సెప్ట్ చేస్తున్నాను. అలాగే ఈ కాయిన్తో పాటు ఐఎస్డిటి కాయిన్, ఐఎస్డిటి కరెన్సీని కొంత యాక్సెప్ట్ చేస్తున్నాం మనం. అంటే ఈ రెండింటిలోనూ ఒకటి కాయిన్ తీసుకోవడం యూఎస్డిటితో కొనుక్కున్న వాటిని, కరెన్సీ అనేది you USDT తీసుకోము, ఐఎస్డిటి తీసుకుంటాం. దాని మీద యూఎస్డిటిలో కొనుక్కున్నటువంటి కాయిన్స్ మాత్రమే ఇప్పుడు రియల్ ఎస్టేట్కి కానీ, ఇప్పుడు మెడిసిన్కి కానీ, టీవీస్కి కానీ, ఇంకా పిన్ టు ప్లెయిన్ కానీ వీటిలన్నింటిలో అక్కడి నుంచే ముందు తీసుకుంటాను. మన డీకాన్ వచ్చిన తర్వాత మళ్ళీ నేను చెప్తాను దాన్ని ఏం చేస్తానని నేను చెప్తాను, దాన్ని దేని తీసుకుంటాను. కాబట్టి యూఎస్డిటి ప్లాట్ఫామ్లో కొనుక్కొని ఉంచుకున్న వాటిలో మాత్రం తీసుకుంటున్నాను.
ఇప్పుడు త్వరలోనే ఆ పనిలో ఉన్నాను. ఇప్పుడు మనం అందరూ బిజీ బిజీగా ఆ పనుల్లోనే ఉంటున్నారు. కాబట్టి ఇది గమనించి యూఎస్డిటి ప్లాట్ఫామ్లో కొని ఉంచుకోండి. యూఎస్డిటితో కొనుక్కొని మళ్ళీ కావాలంటే ఐఎస్డిటిలో అమ్ముకోండి. ఇది ఐదు రూపాయలతో అవుతుంది కాబట్టి అందరూ చేయొచ్చు. శుభ్రంగా చేయండి, అందరూ సూపర్గా చేసుకోవచ్చు.